Hi, welcome back to my channel. ఈరోజు కథ ఏ మంత్రం వేసావే ఇరవై తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడు పచ్చని చెట్ల మధ్య నుంచి వెలువడుతున్న సూర్యకిరణాలు తాకుతుంటే మరోవైపు పక్షులు చేసే కిలకిల అల్లరి, చెవులకి వినసొంపుగా వినపడుతున్న కోయిలమ్మ స్వరం తరంగాల రూపంలో చెవులకి చేరగానే నెమ్మదిగా కళ్ళు తెరిచి లేచాడు ఆర్యన్. తన ఎదపై పసిపాపలా పడుకున్న భూమిని చూస్తూ ఉండిపోయాడు. సూర్యకిరణాల వెలుతురికి ఆమె ఫేస్ మరింతగా పసిడి వర్ణంలా మెరుస్తుంది. నవ్వుతూ తననే చూస్తూ ఉన్నాడు. ఆమె చెంపని సుకుమారంగా తాకుతూ, నువ్వు అమాయకురాలిగా కనపడతావు కానీ విషయాలు నీ గురించి చెప్పాక అనిపించింది మనలా నువ్వు కూడా కంచువే అని. నా కోసం ఇంత చేస్తున్నావు, నిజంగా నీకు అంత ఇష్టమా చిట్టెలుక? నీ పనులు చూస్తుంటే నువ్వు నన్ను ఇష్టపడుతున్నావనే అనిపిస్తుంది. కాకపోతే నువ్వు నన్ను ఏడిపిద్దామనుకుని ఉంటావు, కానీ పరిస్థితుల కారణంగా అన్నీ తారుమారయ్యాయి. చిన్నగా తన చెంపని గిల్లి ఆమె రూపాన్ని చూస్తూ ఉన్నాడు. కాసేపటికి మెలకువ వచ్చింది భూమికి. భూమి కద కదలికల్ని గమనించిన ఆర్యన్ కళ్ళు మూసుకుని ఉన్నాడు. కళ్ళు తెరిచి తనని తాను చూసుకుని, రాత్రంతా ఇలానే పడుకున్నానా, ఎంత ఇబ్బంది పడుంటాడు. తలని పైకి లేపి ఆర్యన్ వైపు చూస్తూ ఉంది. నిన్ను ఒక ఆట ఆడదామనుకున్నా కానీ నువ్వు ఏదో విషయంలో బాధపడుతున్నావు, అడిగితే చెప్పటం లేదు. ఎందుకు ఆర్యన్? ఏది ఏమైనా నువ్వు నా మాట విని నాకు విలువ ఇస్తున్నావు, అంతకు మించి ఆనందం ఏముంటుంది నాకు? నిజంగా నువ్వు మంచోడివి, కాకపోతే కోపం, అదే నీకు అందం అనుకుంది. అలా అతని చెంపని తాకుతూ చూస్తూ ఉంది. ఏంటి చిట్టెలక అంత నచ్చేశానా అన్నాడు. షాక్తో చేయి తీసి పైకి లేవబోయింది. తనకి అవకాశం ఇవ్వకుండా తన కౌగిల్లో బంధించి, ఏంటి పొద్దు పొద్దున్నే సైట్ కొడుతున్నావు, ఏంటి సంగతి అన్నాడు. ఏం లేదు. అవునా, మరి ఏం లేకపోతే నన్నెందుకు చూస్తున్నావు? నేను చూస్తున్నట్టు నీకెలా తెలుసు అని అడిగింది. తెలుసు అంతే, నీ చిట్టెలుక పనులు నాకు అన్నీ తెలుసులే. సరే చెప్పు, ఎందుకు చూసావు నా చెంపని, ఎందుకు తాకావు అన్నాడు. ఇదేంటి ఇలా దొరికిపోయాను? నీ చెంప మీద ఏదో ఉంది, అది తీద్దామని చెంపని తాకాను, ఈలోపు నువ్వు లేచావు అన్నది. అచ్చా అవునా? అవును, నువ్వు అనుకున్నట్టు ఏం లేదు, ముందు నన్ను వదులు అన్నది. చిట్టెలుక నా చెంప మీద ఏం లేదు, ఉంటే నువ్వు ఇప్పుడు తీ. చచ్చాన్రా దేవుడా, నీ బాధ ఏంటి నీ బాధ ఏంటి నీ చెంపని తాకాను అంతే కదా, ఏదో నిన్ను కిస్ చేసినట్టు బిల్డప్ ఇస్తున్నావే అన్నది. ఏంటి చిట్టెలుక నోరులేస్తుంది అన్నాడు. మరి నేను ఏమీ చేయకుండానే నువ్వేదేదో మాట్లాడుతున్నావు, జస్ట్ నీ చెంపని తాకాను అంతే, నువ్వు దానికే నన్ను ఏవేవో అడుగుతున్నావు. నేనేమడిగానే? పొద్దున్నే నాకు సైట్ కొడుతున్నావు, ఏంటి సంగతి అని అడిగాను. నేనేం సైట్ కొట్టలేదు, అయినా నీకెందుకు సైట్ కొడతాను నేను? అచ్చా అవునా, రాత్రి ఏదో డైలాగ్ అన్నావు కదా, you are my husband అని. నేను ఇష్టం లేకపోతే నువ్వు ఆ మాట ఎందుకన్నావు? నేను మామూలుగానే అన్నాను. అవునా, మరి రాత్రి నేను భోజనం చేయకపోతే నువ్వెందుకు చేయకుండా నా దగ్గరే పడుకున్నావు? అది కూడా నేను హస్బెండ్ అనేనా?
ఇదేంటి ఇలా మాటలతో లాక్ చేస్తున్నాడు? అనవసరంగా చూశానా ఈయన్ని? అయినా భూమి, నువ్వు ఆర్యన్ని ఆడుకోవాలి, మర్చిపోయావా? మాటలతో నిన్నే మాయ చేస్తున్నాడు, నువ్వు పడిపోకు అనుకుంటుంది. రాత్రి నాకు ఆకలిగా లేదు, అందుకే తినలేదు అంటూ ఆర్యన్ ఫేస్కి తన ఫేస్ని ఇంచి గ్యాప్లో పెట్టి చెప్పు ఇంకా అన్నది. ఇదేంటి ఇంత దగ్గరగా వచ్చేసింది? ఏమైంది అన్నాడు. నేను అదే అడుగుతున్నాను, ఏమైంది నీకు? నేను నిన్ను చూస్తున్నానని చం చెంపని తాకానని నీకెలా తెలుసు? అంటే నువ్వు మెలకుగానే ఉన్నావా? భూమి అంత దగ్గరగా కళ్ళల్లోకి చూస్తూ మాట్లాడుతుంటే ఏం మాట్లాడాలో తెలియక అది నేను అది నేను కాదు, చెప్పు, నువ్వు మెలకుగానే ఉన్నావా అంటూ ఆర్యన్ రెండు చేతుల్ని తన నడుం దగ్గర తీసుకుని చెప్పు ఆర్యన్ అన్నది. మాటలు రాక ఏమైంది నీకు చిట్టెలుక అన్నాడు. నువ్వే కదా నీ కోగిల్లో బంధించావు, ఇప్పుడేమైంది అంటున్నావేంటి? దేనికి? భూమి ప్లీజ్ పైకిలే అన్నాడు. ఏమైంది, బరువుగా ఉన్నాననే? లేదు, నేను పశువులకి నీళ్లు పెట్టాలి, ఇంకా జిమ్ చేయాలి, టైం అవుతుంది అన్నాడు. ఏమైంది ఆర్యన్, అంత కంగారుగా మాట్లాడుతున్నావు, పైగా తడబడుతున్నావు? ఇంత దగ్గరగా నన్ను పట్టుకొని మాట్లాడితే నాకు మాటలు తడబడటం ఏంటి? నాలో నేనే ఉక్కిరి బిక్కిరి అవుతున్నాను. అదేం లేదు అన్నాడు తనలోనే తాను నవ్వుకుంటూ. ఇది శాంపుల్ మాత్రమే ఆర్యన్. సరే అంటూ పైకి లేచి ముందుకు వెళ్తుంది. వెళ్తున్న భూమి వైపే చూస్తూ ఉఫ్ చంపేశావు కదే రాక్షసి అన్నాడు. వెనక్కి తిరిగి ఆర్యన్ ఫేస్నే చూస్తూ నవ్వుతూ లోపలికి వెళ్ళిపోయింది. ఎవరమ్మా నువ్వు, ఎవరు కావాలి? ఏంటయ్యా నీ గోల, నేనేమీ దొంగన కాదు, గగన్ కోసం వచ్చాను అంటూ సెక్యూరిటీని గెంట్ గెంటుకుని మరీ లోపలికొచ్చింది. ఎవరమ్మా నువ్వు, ఎవరు కావాలి? నమస్తే అంకుల్, నేను గగన్ గారి కోసం వచ్చాను, ఆయనతో కొంచెం మాట్లాడాలి. ఎవరి అమ్మాయి చాలా లక్షణంగా ఉంది అనుకుంటూ గగన్ పైనున్నాడు తల్లి అన్నాడు. Thanks uncle అని ప్రభాకర్ కాళ్ళకి నమస్కరించి పైకెళ్ళింది. వెళ్తున్న అను వైపే చూస్తూ ఉన్నాడు ప్రభాకర్. గగన్ కోసం రూమ్లోకి వచ్చిన అను రూమ్ అంతా చూస్తూ, ఈ లంకంత రూమ్లో గగన్ ఎక్కడా కనిపించడం లేదే, గగన్ గగన్ అంటూ రూమ్ బయట ల్యాండ్లోకి వచ్చిన గగన్ వైపు చూస్తుంది. చైర్లో కూర్చొని కళ్ళు మూసుకొని ఉన్నాడు. సైలెంట్గా తన ఎదురుగా ఉన్న ఉయ్యాల మీద కూర్చుని, ఏంటి గగన్ కాఫీ షాప్కి వస్తానని చెప్పి ఇలా ముభావంగా కూర్చున్నావు అని అడిగింది. అను మాటలకి కళ్ళు తెరిచి షాక్తో నువ్వేంటి ఇక్కడ అన్నాడు. మరి ఏం చేయమంటావు, నువ్వు ఎంతసేపటికి రాకపోయేసరికి ఇక తప్పక నేనే వచ్చాను అన్నది. అయినా ఈ ఇల్లు నేను నేను ఇక్కడుంటానని నీకెలా తెలుసు? ఫోన్ నెంబర్ ఇచ్చావు, నేను నీకు ఫోన్ చేశాను, కాకపోతే కిరణ్ లిఫ్ట్ చేశాడు. ఇంకా నువ్వు రావని తెలిసి కిరణ్ని బ్రతిమలాడి అడ్రస్ అడిగి మరీ వచ్చాను. అవునా అంటూ అనుని చూశాడు. లంగా ఓణిలో చాలా అందంగా ఉంది. సరే చెప్పు, ఎందుకొచ్చావు? ప్రేమ దక్కలేదని నా గగన్ ఇక్కడ ఒంటరిగా బాధపడుతున్నారు కదా, అందుకే వచ్చాను. బాధపడడంలో కూడా సంతోషంగా ఉంది, నా ప్రాణం మరొకరి దగ్గర సంతోషంగా ఉంటుందని. మరి సంతోషంగా ఉన్నప్పుడు నీ కంట్లో ఈ కన్నీరు ఎందుకు గగన్? ఏం లేదాను. చూడు గగన్, నువ్వు నీ ప్రేమని వదులుకున్నావు అంటే నీకు అంతకుమించి నిన్ను ఎక్కువగా ప్రేమించే వాళ్ళు నీ జీవితంలోకి వస్తారని.
వచ్చినా ఈ గగన్ మనసు ఎవరూ మార్చలేరు. గగన్, నువ్వు మరీ ఎమోషనల్ అయిపోతున్నావు చూడు. ఈ అను నీ జీవితంలోకి వచ్చింది కదా, ఇక నీకు ప్రతిరోజు పండగే అన్నది. అను మాటలు అర్థం కాక వెర్రిగా చూస్తాడు గగన్. అలా స్వీట్గా చూడు గగన్, చూడు ఈరోజు నేను ఎంత అందంగా రెడీ అయ్యానో, కనీసం బాగున్నానని కాంప్లిమెంట్ ఇస్తే నీ సొమ్మేమన్నా పోతుందా? తన చిన్న పిల్ల మనస్తత్వం తెలిసిన గగన్ లేని నవ్వు తెచ్చుకుని బాగున్నావు అను అన్నాడు. నీకు తెలుసా, నీకోసం స్కూటీ మీద ఎండలో కష్టపడి వచ్చాను, కనీసం వాటర్ అయినా నా గొంతులో పోస్తావా, దాహంగా ఉంది. సారీ అను అంటూ పైకి లేవబోయాడు. ఈలోపు పని మనిషి snacks and juice water bottle తీసుకుని వచ్చింది. Thanks Mangamma, అయ్యగారు చెప్పారు బాబు అంటూ అక్కడి నుంచి వెళ్ళింది. తీసుకో అంటూ జ్యూస్ గ్లాస్ ఇచ్చాడు. తీసుకుని గగన్ అన్నది. హా చెప్పను, ఒకసారి ఈ జ్యూస్ తాగి చూడు ఎలా ఉందో. వాట్? ఎందుకు ఆశ్చర్యంగా చూస్తున్నావు, ఒకసారి తాగివ్వు, నా సేఫ్టీ నేను చూసుకోవాలిగా అన్నది. ఎలా కనపడుతున్నాను నీకు? చాలా అందంగా కనపడుతున్నావు. అను మాటలకి చిత్రంగా చూస్తూ తాగను, అందులో ఎవరు ఏమీ కలపరు అన్నాడు. ఓసిన ముద్దపప్పు, నీకోసం అందగా రెడీ అవి ఇంటికొచ్చాను, నీ ఎంగిలి తాగుదామనుకుంటే నువ్వు ఏంటయ్యా బాబు అలా చూస్తున్నావు అనుకుంది. అవునా, అయినా నా అనుమానం నాది, కొంచెం తాగివ్వు అన్నది. లేదను, తాగు అన్నాడు. ఏడవటం స్టార్ట్ చేసింది. వామ్మో ఏంటి ఏడుస్తుంది, అను కూల్ తాగుతాను అంటూ సగం తాగి అను చేతికి గ్లాస్ ఇచ్చాడు. నవ్వుతూ ఆ జ్యూస్ తాగి గగన్ నిన్ను ఇబ్బంది పెట్టానా అన్నది. లేదను అన్నాడు. అవునా, thanks thanks Gagan, night నన్ను సినిమాకి తీసుకుని వెళ్తావా ప్లీజ్? ఎందుకంటే నా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ లవర్స్తో వెళ్తున్నారు, నాకు బాయ్ ఫ్రెండ్స్ ఎవరూ లేరు, నాకున్నది నువ్వే, మంచోడివి, అందుకే తీసుకుని వెళ్ళు అన్నది. తను అంతగా దీనంగా బ్రతిమలాడుతుంటే తప్పక సరే అంటాడు. Thanks Gagan అంటూ గగన్తో మాట్లాడుతూ ఉంటుంది. అయ్యో గగన్, టైం మూడైంది, వామ్మో చూసావా, నీతో మాట్లాడుతుంటే నాకు అసలు టైం కూడా తెలియటం లేదు, సరే నేను వెళ్తాను, భోజనం చేసి వెళ్ళాను అన్నాడు. వద్దు గగన్, సాయంత్రం మూవీ చూసి మనం బయట డిన్నర్ చేద్దాం అన్నది. సరే బాయ్. అలా మూతి ముడుచుకొని కాకపోతే కాస్త నవ్వుతూ చెప్పొచ్చుగా అన్నది. సరే బాయ్ అన్నాడు. బాయ్ అంటూ వెళ్ళిపోయింది. రెడీ అవి బయటికొచ్చిన ఆర్యన్ ఆలోచిస్తూ మెట్లు దిగుతున్నాడు. నిన్న భూమి తప్పు లేకపోయినా కర్రీ పడిందని వెనక ముందు ఆలోచించకుండా కొట్టింది. అలాంటిది అక్క బావ వేరే అమ్మాయితో ఎఫైర్ పెట్టుకున్నాడంటే ఎలా నమ్ముతుంది? అలా అని సైలెంట్గా ఉండలేను. విష్ణు చేసింది చెప్ తప్పు అని అక్క కళ్ళారా చూసేలా చేయాలి. నిజం తెలిసిన క్షణం అక్క మనసు ఎలా ఉంటుందో తలుచుకుంటూనే భయంగా ఉంది. మనసులో వస్తున్న ఆలోచనలు ఎంతో లోతుగా అనిపిస్తున్నా చివరికి అక్కకి బాధ అనేది మాత్రం తప్పదు. విష్ణుకి ఎలా అయినా బుద్ధి చెప్పి తీరాలి అనుకున్నాడు. ఆలోచిస్తూ బయటికి వచ్చి విత్తనాల వడ్లను పెద్ద బకెట్లలో నానబెడుతున్నాడు. అప్పుడే బయటకు వచ్చిన దేవ్ కొడుకుని చూస్తూ, ఏమైంది వీడికి? రాత్రి విష్ణుని చూడగానే కోపంతో పిడికిలి బిగించాడు. అసలు ఏమై ఉంటుంది? అడిగితే సమాధానం చెబుతాడా?
ఏంటండి ఇక్కడే ఉన్నారు అన్నది కరుణ. ఏం లేదు కరుణ, రాత్రి నుంచి ఎందుకో వాడు కోపంగా ఉన్నాడు. అంతేకాదు ఏదో ఆలోచిస్తున్నాడు. ఆఫీస్ కోసం అయి ఉంటుందిలే, మీరు టెన్షన్ పడకండి అన్నది. ఎంతవరకు టెన్షన్ ఉన్నా వాడు అలా ఉండడు కరుణ. మామయ్య కాఫీ అన్నది భూమి. భూమి, ఆర్యన్ ఎందుకు అలా ఉన్నాడు? రాత్రి నుంచి కూడా ముభావంగానే ఉన్నాడు. నీకేమన్నా చెప్పాడా? లేదు మామయ్య, ఎందుకో తెలీదు, ఆయన ఏదో విషయంలో బాధపడుతున్నాడు, అడిగినా చెప్పటం లేదు అన్నది. ఏమై ఉంటుంది? మీరు కంగారు పడకండి మామయ్య, నేను తెలుసుకుంటాను అంటూ ఆర్యన్ దగ్గరికి వెళ్ళింది. విత్తనాల వడ్లను నానబెట్టి ఒక గిన్నెలో పశువులకి తౌడు వేసి వట్టి గడ్డిని చిన్న చిన్న ముక్కలుగా కోస్తున్నాడు. ఆర్యన్ అని పిలిచింది. గడ్డి ముక్కలు కోస్తూ చెప్పు అన్నాడు. ఇదిగో కాఫీ అన్నది. ఇంకా పని అవలేదు చిట్టెలుక, అక్కడ పెట్టు, తర్వాత తాగుతాను అన్నాడు ఆర్యన్ ఎదురుగా కూర్చుని. అవును ఆర్యన్, ఆ బకెట్లో ఏంటి నానబెట్టావు? విత్తనాల వడ్లు. అవునా, ఎందుకు? ఆకుమడి కోసం. అయినా నువ్వెందుకు అలా అడుగుతున్నావు? ఏం లేదు, మామూలుగానే అడిగాను ఆర్యన్. చెప్పు. నేను గడ్డికొస్తాను, నువ్వు ఈ కాఫీ తాగు. అలవాటు లేని పనులు చేయకు చిట్టెలక, చేతికి గాయం అవుతుంది అన్నాడు. నా చేతులకి గాయం ఎందుకు అవుతుంది? గాయం అవ్వకుండా చూడ్డానికి నువ్వు ఉన్నావు కదా. ఇదేంటి కళ్ళల్లో కళ్ళు పెట్టి మరీ మాట్లాడుతుంది? ఇది ఇది కొడవలి భూమి, నువ్వు కోయలేవు అన్నాడు. ఏంటి కోయలేవని నువ్వే చెబుతున్నావు? అసలు నువ్వు నేర్పించు, వస్తుందో లేదో తెలుస్తుంది కదా అంటూ చొరవగా ఆర్యన్ ముందు కూర్చుని చెప్పు ఆర్యన్ అన్నది. భూమి అలా తన ముందు అంత దగ్గరగా కూర్చోవటం చూసి ఏం చేస్తున్నావు భూమి అని అడిగాడు. వెనక్కి తిరిగి, నేను ఇంకా నిన్ను ఏమీ చేయలేదు, అయినా నువ్వేంటి కంగారు పడుతున్నావు? దేవుడా, దీని కోడి బ్రెయిన్కి ఏమని చెప్పాలి, దగ్గరుంటే ఊపిరాడదని అని మనసులో అనుకుంటూ ఎందుకు నన్ను డిస్టర్బ్ చేస్తున్నావు అన్నాడు. ఆర్యన్ కళ్ళల్లోకి చూస్తూ నిజంగానే డిస్టర్బ్ చేశానా అని అడిగింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.